సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నిన్న మీరు శివాజీ మహారాజ్ గురించి అయితే వీడియో చూశారు కదా. సో ఈరోజు వీడియో ఏంటంటే మనకి శివరాత్రి గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందన్నమాట. చూసుకుంటే మీకు చాలా ఇప్పుడు రామ్ చరణ్ కూడా రామ్ చరణ్ గారు కూడా కొంచెం చేశాను. సో మీకైతే నెక్స్ట్ వీడియో వచ్చేసరికి ఏంటంటే నాని అన్న హండ్రెడ్ ప్లస్ పిఎన్జీలు అనమాట. సో నేను తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను ఇప్పటి వరకు వీడియోస్ అప్లోడ్ చేసినవన్నీ దీంట్లో ఉంటాయి అనమాట. సో తర్వాత వచ్చేసరికి మనం ఇప్పుడు మన మేట్ మ్యాటర్లోకి వెళ్తే మహాశివరాత్రి గురించి కూడా నేను ఏఏ జనరేట్ చేసిన ఫోటోస్ అయితే తీసుకుని జరిగింది అనమాట, చూసుకోవచ్చు. సో ఒకవేళ మీరు నా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే మీకైతే లింక్ అయితే ఇస్తాను. ఒకవేళ రాకపోతే మీరు నాకైతే హాయ్ అని మెసేజ్ చేయండి, నేను లింక్ అయితే ఇస్తాను. ఒకవేళ నా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే ఆ గూగుల్ డ్రైవ్ లింక్ మీకు పంపించే ఉంటాను. ఆ లింక్ ఓపెన్ చేయండి, చూడండి. ఇదొకటి ఇదొకటి పెట్టాను కొత్తగా, తర్వాత వచ్చేసరికి ఇవి కూడా పెట్టాను అనమాట. గణేష్ పిఎన్జీలు కూడా ఏఐ గురించి చాలా బాగా వచ్చేయండి, మీరు చూసుకుంటే చాలా మంచిగా ఉన్నాయి. ఒకవేళ మీకు రాకపోతే నాకు వాట్సాప్లో హాయ్ అన్న నేను ఇట్లా పర్చేస్ చేశాను, నాకైతే రాలేదని చెప్పి నాకు ఫోటో పెట్టండి, నేనైతే పంపించడానికి అయితే జరుగుతుందన్నమాట. అది కూడా కొనుక్కున్న వాళ్ళకి, కొనుక్కోలేని వాళ్ళకి అంటే కొను కొను కొనలేని వాళ్ళకైతే ఇది ఒక్కటే పంపించడం జరుగుతుందన్నమాట. ఇది ఒక్కటే పంపిస్తాను, ఏది మామూలుగా వ్యూవర్స్కి అయితే. అదే కొనుక్కున్న వాళ్ళకైతే మొత్తం వచ్చేస్తాయి. సో ఇప్పుడు మన ఈ టాపిక్ ఏంటంటే దీన్ని మనం ఈ ఫోటోని కొంచెం ఎడిట్ చేసి మనం తమిళలో చూసినట్టుగా చేయొచ్చు అనమాట. ఎలా చేయాలో సింపుల్గా చేద్దాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని షేర్ చేసుకున్నానండి. షేర్ చేసుకున్న తర్వాత మీరు దేంట్లో షేర్ చేసుకున్నప్పుడు దాంట్లో షేర్ చేసుకుని అయితే దీని స్నాప్చాట్లో షేర్ చేసుకున్నానండి. షేర్ చేసుకున్న తర్వాత ట్రూత్ క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మనకి ఎక్స్పాండ్ కనపడుతుంది. ఎక్స్పాండ్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఎంత కావాలో చూసుకుని దాని తగ్గట్టుగా ఎక్స్పాండ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఇలా అనుకున్నాను, నాకు ఇంకా ఎక్కువ కావాలి కాబట్టి సో నేనైతే ఎక్స్పాండ్ చేసుకున్నానండి. ఎంత ఎక్స్పాండ్ చేసుకున్నా అంత ఎక్స్పాండ్ చేసుకోండి, నచ్చిన దానికి ఎంత ఎక్స్పాండ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఇలాగ ఎక్స్పాండ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇంక ఇలాగే ఉంచేసుకొని మీరేం చేస్తారంటే కొన్ని మనకి ఇక్కడ హెల్డింగ్ కనపడుతుందండి. దీన్ని ఏం చేస్తారంటే కొంచెం ఇక్కడ దీపావళి కొంచెం ఎక్స్ట్రా వచ్చిందన్నమాట ఎక్స్పాండ్ చేయడం వల్ల మనకి. సో అవి తీసేసుకున్నానండి. ఎరేజ్ చేసుకుంటే మనకి ఎరేజ్ అయిపోతుంది అనమాట. ఎరేజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరేం చేస్తారంటే ఒకవేళ మీరు ఇంకా బ్లర్ పెట్టుకొని బ్లర్ పెట్టుకుంటారు అనమాట. బ్లర్ మనం ఏం చేస్తామంటే సో బ్లర్ ఏం చేస్తామంటే మనం ఇక్కడ పెట్టుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకొని దాని దగ్గరికి అయితే ఇలా పెట్టుకొని సో దీన్ని ఏం చేస్తారంటే ఇదంతా తగ్గించుకొని ఇలా కనుక్కొని ఇలా కనుక్కున్నానండి కొంచెం. సో దీనైతే బ్లర్ అనేది ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకొని దాని దగ్గరికి అయితే ఇలా పెట్టుకోండి. సో మనకి ఏంటంటే ఒక లుక్ అనేది వస్తుందన్నమాట. సో నేనైతే మామూలుగా ర్యాండమ్గా చేస్తున్నాను కాబట్టి ఇలాగ వచ్చిందన్నమాట నాకైతే. చేసుకున్న తర్వాత దీని ఏం చేస్తానంటే షేర్ చేసుకోవచ్చు అనమాట. పైన మీకు షేర్ బటన్ కనపడుతుంది, షేర్ చేసుకోండి. షేర్ చేసుకున్న తర్వాత మీరు పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్తున్నాను. పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళిన తర్వాత సో మీరు ఏం చేస్తారంటే మీరు చూడండి, నేనైతే బ్యాక్ వచ్చినాను. బ్యాక్ వచ్చేసిన తర్వాత పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే ఉంటుంది అనమాట. వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మనకి ఇక్కడ లేయర్స్ లోపల పడుతుంది, కింద లేయర్స్ దీంట్లో ఏం చేస్తారంటే ప్లమ్ గ్యాలరీ క్లిక్ చేస్తున్నానండి. క్లిక్ చేసుకున్న తర్వాత మన స్నాప్షాట్ ఎడిట్ చేసి పెట్టుకున్నాం కదా ఇప్పుడు దాకా. సో స్నాప్షాట్లో మనం స్నాప్షాట్ అనే డాక్యుమెంట్ ఓపెన్ చేసుకున్నానండి. ఓపెన్ చేసుకున్న తర్వాత సో మనకి ఇక్కడ ఫోటో మనం ఎడిట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వచ్చిందన్నమాట. వచ్చిన తర్వాత దీని ఏం చేస్తాను, డిలీట్ చేసుకున్న తర్వాత దీని ఏం చేస్తానంటే ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే నేనైతే పిక్సెల్ లెవెల్లో ఉంచుకున్న తోరణాలు ఉంటాయి అన్నమాట. ఈ తోరణాలు కూడా సో మనకి పర్చేస్ చేసిన వాళ్ళకైతే ఖచ్చితంగా దొరుకుతాయండి. మిగతా నేను ఓన్లీ బ్యాక్గ్రౌండ్ అయితే ఒకటే ఇస్తాను, మిగతా అన్నీ మీరు కొనుక్కోవాలండి. నేను మీరు తప్పు అనుకుంటారు ఏమనుకున్నా పర్లేదు. తర్వాత తర్వాత వచ్చేసరికి నేనైతే దీన్ని ఇలా అనుకున్నానంటే మనకి ఏంటంటే ఫుల్ అయిపోద్ది అనమాట. ఫుల్ అయిపోయిన తర్వాత దీన్ని లాక్ చేసుకొని ప్లస్ బటన్ న్యూ చేసి తీసుకున్న తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే నేనైతే ఒక మ్యాటర్ కాపీ చేసి పెట్టినానండి, మహాశివరాత్రి అని. ఆ మ్యాటర్ కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత దీనికైతే గీతా ఫాంట్ కానీ అలా ఫాంట్ యాడ్ చేసుకున్నాను, తేజ ఫాంట్ కానీ గీతా ఫాంట్ కానీ యాడ్ యాడ్ చేద్దాం అనుకున్నాను. సో చూస్తాను చూపిస్తాను చూడండి, మనకి అను ఫాంట్లో ఈ ఫాంట్లు ఉంటాయన్నమాట. గీతా ఫాంట్ కానీ తేజ ఫాంట్ కానీ యాడ్ చేద్దాం అనుకున్నాను. చూడండి, నేనైతే దీంట్లో చూస్తున్నాను, నేనైతే మంచి ఫాంట్ ఏదో ఉందనేది చూసుకుని యాడ్ చేస్తాను చూడండి. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు ఖచ్చితంగా లైక్ చేసుకొని షేర్ చేసుకోనండి. ఇలా మంచి మంచి వీడియోస్ మనకు చాలా ఉన్నాయి అన్నమాట. ఒక్కసారి నా రెండే రెండు వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని, లేకపోతే వద్దే వద్దనమాట. సో చూసుకోండి, మీకైతే చాలా నచ్చుతాయి అనమాట. మీకైతే నచ్చకపోతే అసలు వద్దే వద్దనమాట. నేనైతే బలవంతంగా చేయను అనమాట. సో మన వీడియోస్లో రెగ్యులర్ ఫాలో అవ్వండి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకైతే ఈజీగా ఈ ఎడిటింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, నేనైతే దాంట్లో ఫాంట్ అయితే చూస్తున్నాను, నాకైతే ఫాంట్ అయితే దొరకలేదు. నేను ఉదా ఉదాహరణకైతే ఈ సు సునీత సుజాత ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే పెద్ద చేసుకొని సో దీన్ని ఏం చేస్తానంటే ఇలా కనుక్కున్న తర్వాత దీని కలర్ వచ్చేసరికి నచ్చిన కలర్ ఏదైతే తీసుకుని నేనైతే బ్లూ కలర్ తీసుకున్నానండి. సో బ్లూ కలర్ తీసుకున్న తర్వాత డార్క్ బ్లూ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే ఫా స్ట్రోక్ని ఎనేబుల్ చేసుకొని ఎంత కావాలని అని పెట్టుకొని దీనికి వైట్ కలర్ ఇచ్చుకొని సో దీన్ని ఇంకా పెంచుకోలేకున్నాను. పెంచుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత దీనికి స్ట్రోక్ ఇది షార్ట్ అనేది ఎనేబుల్ చేసుకొని దీన్ని థర్టీ పర్సెంట్ పెట్టుకొని బ్లర్ అనేది జీరో పర్సెంట్, ఎక్స్ అనేది ఫైవ్ పర్సెంట్, ఫోర్ why అనేది ఫోర్ పర్సెంట్ పెట్టుకున్న తర్వాత దీని మీద లాక్ వేసుకొని సో దీన్ని సో నేను ఏం చేస్తానంటే దీన్ని డూలే చేసుకున్నానండి. లెక్కైతే నేను అక్కడ అను అనేక ఫాంట్ అయితే యాడ్ చేసుకోవాలి. అనేక ఫాంట్ యాడ్ చేయకుండా నేను డైరెక్ట్గా ఈ ఫాంట్ యాడ్ చేసుకున్నానండి. చూసుకోవచ్చు మీరైతే. నేనైతే ఈ అనేక ఫాంట్ యాడ్ చేయకుండా డైరెక్ట్గా యాడ్ చేసుకున్నానండి. మనకి ఈ టైప్ అయితే వచ్చిందన్నమాట. వచ్చిన తర్వాత మీకు అంత ఏ కలర్ కావాలనుకున్నారో ఆ కలర్ ఇక్కడ పెట్టుకోండి. నేనైతే మామూలు ఒక పింక్ కలర్ అయితే పింక్ కలర్ కానీ లేదా వైట్ కలర్ యాడ్ చేద్దాం అనుకున్నాను. వైట్ కలర్ యాడ్ చేసుకున్నాను. వైట్ కలర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనికైతే ఎనేబుల్ దీనైతే ఎనేబుల్ చేసుకున్నాను. మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. వచ్చిన తర్వాత దీని ఏం చేస్తానంటే దీనికి ఒక కలర్ అనేది యాడ్ చేసుకున్నాను. నేను పింక్ కలర్ కానీ అట్లా యాడ్ చేసుకున్నాను. సో దీంట్లో నేను ఈ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కనుక్కున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో ఇలాగ వచ్చిన తర్వాత మీరు ఇంకా దీన్ని ఇంకా ఎడిట్ చేసుకుని ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇది ఇలా పై కనుక్కున్న తర్వాత దీని కింద కనుక్కొని చూసుకోండి. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. అన్నీ చూసుకొని మనం ఎడిట్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. చూసుకొని అన్ని వచ్చిందో. సో వీడియో అయితే గాయస్, ఇంకా ఇక్కడ మనం ఇంకా ఫొటోస్ కానీ ఇవన్నీ యాడ్ చేసుకుంటే వీడియో అనేది ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో వీడియో అయితే గాయస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.